గంట పడుతుంది అన్నాడు సార్. ఈలోగా పానీపూరి తిందామని బయటకు వెళ్ళాను సార్. సార్
తూ ఎర్రనాయాల. ఏ షాప్ రా?
అమీర్పేటలో స్మార్ట్ సర్వీస్ సార్.
ఏయ్, మీరు ఇక్కడే ఉండండి రా.
అలాగే సార్.
మీరండ్రా.
అలాగే సార్.
ఏయ్, ఫోన్ చేయరా, ఫోన్ చేయరా.
కాదు సార్, మళ్ళీ ఫోన్ చేస్తే వాడికి వీడియో గురించి తెలిసిపోతే ఇట్లా అని ఆలోచిస్తూ.
ఫోన్ చేసి బా బాగున్నావా, వీడియో బాగుందా అని అడుగుతావా? రేపు పొద్దున్న షాప్ ఎప్పుడు ఓపెన్ చేస్తాడో అని అడుగుదాం.
Nine double eight four three nine three four two zero.
Yeah.